రేపు అమావాస్య ముందు రోజు అయితే మీరు రహస్యంగా ఇంటి చుట్టూ వీటిని చల్లితే చాలు, మీ జీవితం మారిపోతుంది. అమావాస్య ముందు రోజు ఇంటి చుట్టూ వీటిని చల్లటం వల్ల మీకు ఆర్థిక పరంగా కలిసి వస్తుంది. లక్షలు కాదు కోట్లను సంపాదిస్తారు. అంతేకాదు మీ ఇంటికి లక్ష్మీదేవి ఆకర్షితురాలవుతుంది. అమావాస్య ముందు రోజు ఇంటి చుట్టూ కొన్ని పదార్థాలను చల్లటం వల్ల వాస్తు దోషాలు, గ్రహ దోషాలు, దిష్టి దోషాలు తొలగిపోయి కుటుంబంలో ఆనందము, శ్రేయస్సు కలుగుతాయని నమ్ముతూ ఉంటారు. ఈ పద్ధతులు తరతరాలుగా వస్తున్న ఆచారాలు. భారతీయ సంస్కృతిలో అమావాస్య ఒక ముఖ్యమైన రోజు. ఈ రోజున పితృదేవతలకు తర్పణాలు విడవటం, పూజలు చేయటం వంటివి చేస్తూ ఉంటారు. అయితే అమావాస్య ముందు రోజును ఇంటిని శుద్ధం చేసుకోవడానికి, ప్రతికూల శక్తులను తొలగించుకోవడానికి ఒక శక్తివంతమైన సమయంగా భావిస్తూ ఉంటారు. ఇంటి చుట్టూ కొన్ని ప్రత్యేకమైన పదార్థాలను చల్లటం ద్వారా వాస్తు దోషాలు, గ్రహ దోషాలు, దిష్టి దోషాలు తొలగిపోయి కుటుంబంలో శాంతి, శ్రేయస్సు, ఆనందము వెల్లివిరుస్తాయని ప్రగాఢ నమ్మకం. ఈ రోజున విశ్వంలో ప్రతికూల శక్తులు ఎక్కువగా సంచరిస్తాయని నమ్ముతూ ఉంటారు. అందుకే అమావాస్యకు ముందు రోజు ఇంటిని శుద్ధి చేసుకోవటం ద్వారా ఆ ప్రతికూల శక్తులు ఇంట్లోకి ప్రవేశించకుండా నిరోధించవచ్చు. అలాగే ఈ రోజున చేసే పరిహారాలు మరింత శక్తివంతంగా పనిచేస్తాయి. ఈ పరిహారం చేయటం వల్ల అనేక ప్రయోజనాలు లభిస్తాయి. వాస్తు దోషాలు, గ్రహ దోషాలు, దిష్టి దోషాలు తగ్గిపోయి ఇంట్లో సానుకూల వాతావరణం నెలకొంటుంది. కుటుంబ సభ్యుల మధ్య కలహాలు తగ్గి శాంతి, సామరస్యం పెరుగుతాయి. సంబంధాలు బలపడతాయి. ఆర్థిక సమస్యలు తగ్గి సంపద వృద్ధి చెందుతుంది. వ్యాపారంలో లాభాలు వస్తాయి. అనారోగ్య సమస్యలు తగ్గి కుటుంబ సభ్యులు ఆరోగ్యంగా ఉంటారు. ఇది ఇంటికి ఒక రకమైన రక్షణను అందిస్తుంది. దుష్ట శక్తులు ఇంట్లోకి ప్రవేశించకుండా నిరోధిస్తుంది. అమావాస్య ముందు రోజు ఇంటి చుట్టూ కొన్ని పదార్థాలను చల్లటం అనేది కేవలం ఒక సాంప్రదాయం మాత్రమే కాదు, ఇది మన పూర్వీకులు అందించిన ఒక జ్ఞానం. ఇది మన ఇంటిని, మన మనసును, మన జీవితాన్ని శుద్ధి చేసుకునే ఒక మార్గం. ఈ ఆచారాలను నమ్మకంతో, భక్తితో పాటించటం ద్వారా ఇంట్లో ఆనందం, శ్రేయస్సు, శాంతి తప్పక వెల్లువిరుస్తాయి. మన జీవితంలో ఎదురయ్యే అనేక అవాంతరాలకు, సమస్యలకు కొన్ని కారణాలు ఉంటాయి. వాటిని మనం దోషాలు అని కూడా చెప్పవచ్చు. అయితే ఈ దోషాలు ప్రధానంగా మూడు రకాలుగా ఉంటాయి. వీటి ప్రభావాలు మన దైనందిన జీవితంపై చాలా ప్రభావాన్ని చూపిస్తాయి. అందులో మొదటిది వాస్తు దోషాలు. ఈ దోషాల వల్ల ఇంటిల్లిపాది ఆరోగ్యంపై, సంపదపై, కుటుంబ సభ్యుల మధ్య సంబంధాలపై ప్రతికూల ప్రభావం చూపుతాయి.
ఆర్థిక నష్టాలు, అనారోగ్యం, గృహ కలహాలు, అశాంతి వంటి సమస్యలకు వాస్తు దోషాలు కారణం కావచ్చు. ఈ దోషాల వల్ల ఇంట్లో సానుకూల శక్తి ప్రవాహం తగ్గి ప్రతికూల శక్తి పెరుగుతుంది. తద్వారా మీరు అనేక సమస్యలను ఎదుర్కొంటారు. అదేవిధంగా గ్రహ దోషాలు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం మన జాతక చక్రంలో గ్రహాల స్థానాలు అనుకూలంగా లేనప్పుడు గ్రహ దోషాలు ఏర్పడతాయి. ఈ దోషాలు వ్యక్తుల మానసిక స్థితిపై కూడా ప్రభావం చూపి నిరాశ, ఆందోళనలకు దారితీస్తాయి. ఇక మన జీవితంలో కష్టాలు పెరిగిపోవడానికి చివరి కారణం దిష్టి దోషాలు, ఇతరుల చెడు చూపులు, అసూయ, ప్రతికూల ఆలోచనల వల్ల ఏర్పడే ప్రతికూల శక్తిని దిష్టి దోషం అంటారు. ఇది కేవలం వ్యక్తిపైనే కాకుండా ఇల్లు, వ్యాపారము, సంపద వంటి వాటిపై కూడా ప్రభావం చూపుతుంది. దిష్టి దోషం వల్ల కుటుంబంలో తరచుగా అనారోగ్య సమస్యలు, అకారణ కలహాలు, ఆర్థిక నష్టాలు, వ్యాపారంలో ఒడిదుడుకులు, పిల్లల ఎదుగుదలలో ఆటంకాలు వంటివి ఎదురవుతూ ఉంటాయి. ఇది ఒక రకమైన అదృశ్య శక్తి. ఇది సానుకూలతను హరించి ప్రతికూలతను పెంచుతుంది. ఈ మూడు రకాల దోషాలు మన జీవితంలో అనేక అవాంతరాలకు, దురదృష్టానికి కారణమవుతాయి. అందుకే వీటిని తొలగించుకోవటం, ఇంటిని శుద్ధి చేసుకోవటం అత్యంత అవసరం. అమావాస్య ముందు రోజు చేసే పరిహారం దోషాలను సమర్థవంతంగా తొలగించేస్తుంది. మరి రేపు అమావాస్య ముందు రోజు ఇంటి చుట్టూ ఏం చల్లాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఇక వీడియోలోకి వస్తే రేపు అమావాస్య ముందు రోజు రాత్రికి వీటిని ఇంటి చుట్టూ చల్లాలి. ఎందుకంటే రాత్రి సమయంలోనే ప్రతికూల శక్తుల ప్రభావం ఎక్కువ ఉంటుంది. వాటిని మన ఇంటిలోనికి ప్రవేశించకుండా చేయడానికి అమావాస్య ముందు రోజు వీటిని ఇంటి చుట్టూ చల్లాలి. ఇంటి చుట్టూ చల్లడానికి వీలు కాని వారు ఇంటి డాబాపై నాలుగు మూలలా చల్లాలి. మేము అద్దె ఇంటిలో ఉంటున్నాము, మరి మేము ఏం చేయాలి అని అడిగితే ఇంటి గుమ్మంపై, తలుపులపై వీటిని చల్లాలి. అసలు ఈ పరిహారం ఎలా చేయాలి, ఈ పరిహారం చేయడానికి ఏ వస్తువులు కావాలనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. రేపు అమావాస్య ముందు రోజు రాత్రి మీరు పడుకునే ముందు ఒక గ్లాసును తీసుకోండి. ఏ గ్లాస్ అయినా పర్వాలేదు, ఒక గ్లాసు తీసుకోండి. ఆ గ్లాసులో వాటర్ పోయాలి. ఒకవేళ మీ ఇంటిలో గంగాజలం ఉంటే రెండు చుక్కలు ఆ వాటర్లో పోయండి గంగాజలాన్ని. ఆ తర్వాత కొంచెం పసుపును తీసుకోవాలి. ఆ పసుపును ఆ గ్లాస్ వాటర్లో వేయాలి. పసుపు మన అందరి ఇళ్లలో ఉంటుంది. ఇది శుభానికి, ఆరోగ్యానికి, శ్రేయస్సుకు ప్రతీక. ఈ పరిహారంలో పసుపును వాడటం వల్ల దిష్టి దోషాలు తొలగిపోతాయి మరియు మన ఇంటికి లక్ష్మీదేవి ఆకర్షితురాలు అవుతుంది. అదేవిధంగా ఈ పరిహారానికి మనకు వేప ఆకులు కావాలి. మీరు రేపు ఉదయమే రెండు రెమ్మల వేప ఆకులను తెచ్చుకోండి. రాత్రికి ఆ కొమ్మలకు ఉన్న ఆకులను ఆ గ్లాసులో వేయండి. మీరు గ్లాసులో వాటర్ తీసుకునేటప్పుడు కొంచెం తక్కువగా తీసుకోండి. ఆ వాటరుకు తగినట్లుగా పసుపును, వేప ఆకులను వేయాలి.
ఆరు ఎనిమిది వేప ఆకులు వేస్తే సరిపోతుంది. వేప ఆకులను నీటిలో వేసి ఆ నీటిని ఇంటి చుట్టూ చల్లటం వల్ల మీ ఇంటి చుట్టూ ఉన్న క్రిమికీటకాలు పోతాయి. అంతేకాదు, ఇవి ఇంటికి పాజిటివ్ ఎనర్జీని పెంచుతాయి. గ్లాస్ వాటర్లో పసుపు, వేప ఆకులు వేసి ఇంటి బయటకు వచ్చి ఆ గ్లాస్ పట్టుకొని మీ ఇంటికి ఉన్న వాస్తు దోషాలు పోవాలి, దిష్టి దోషాలు పోవాలి, మా ఇంటి వాతావరణం ప్రశాంతంగా మారాలి, మాకు ఇంటి పరంగా కలిసి రావాలి, ఇంటిలో డబ్బు నిలవాలి అని సంకల్పం చెప్పుకోవాలి. మీ ఇష్టదైవానికి చెప్పుకోవాలి. ఒకవేళ మీ ఇష్టదైవం అమ్మవారు అయితే, అమ్మ మేము ఇలా పరిహారం చేస్తూ ఉన్నాము, మా ఈ సమస్యలు పోవాలని చెప్పుకోవాలి. ఒకవేళ మీ ఇష్టదైవం శివయ్య అయితే, స్వామి మేము ఈ పరిహారం చేస్తూ ఉన్నాము, ఈ పరిహారం ఫలించి మా సమస్యలు పోవాలని ఇలా సంకల్పం చెప్పుకొని మీ ఇంటి చుట్టూ ఆ నీటిని చల్లండి. ఇంటి చుట్టూ తిరిగే వీలు లేకపోతే ఇంటిపైన ఆ వాటర్ను చల్లండి. అది కూడా కుదరకపోతే ఆ నీటిని ఇంటి ప్రధాన తలుపులపై, కిటికీలపై, గోడలపై చల్లండి. అదేవిధంగా గేట్పై కూడా చల్లండి. ఆ వాటర్ను ఇంటి లోపల కాకుండా ఇంటి బయటనే చల్లాలి. ఈ విధంగా పూర్తిగా ఆ నీటిని చల్లి ఆ గ్లాసును కడిగే వీలు ఉంటే బయట కడిగేయండి, లేదంటే ఆ గ్లాసును రాత్రికి బయటనే వదిలివేయండి. మరుసటి రోజు ఉదయం అంటే అమావాస్య రోజు చక్కగా ఇంటి చుట్టూ ఊడ్చి కడిగి ముగ్గు వేయండి. ఆ గ్లాసును బయటనే కడిగి ఇంటిలోనికి తీసుకుని వెళ్ళండి. ఈ పరిహారం చేయటం వల్ల మీ ఇంటికి ఉన్న దోషాలన్నీ కూడా పోతాయి. సానుకూల శక్తి మీ ఇంట్లోకి ప్రవేశిస్తుంది. మీకు అన్ని విధాలుగా కూడా కలిసి వస్తుంది. ఆర్థిక పరంగా, ఆరోగ్యపరంగా బాగుంటుంది. ఈ పరిహారం అన్ని విధాలుగా పనిచేస్తుంది. మీ ఇంటిపై ఎవరైనా తాంత్రిక పూజలు చేసినా అవి ఫలించవు. మంచి రిజల్ట్ వస్తుంది. ఇది చాలా శక్తివంతమైన పరిహారం, అద్భుతంగా పనిచేస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా రేపు అమావాస్య ముందు రోజు ఈ పరిహారాన్ని చేయండి. శుభ ఫలితాలను పొందండి. రాత్రి పడుకునేలోపు చీపురు కట్టతో ఇలా చేస్తే చాలు, లెక్క పెట్టలేనంత ఐశ్వర్యం వస్తుంది. ధనవంతులుగా మారిపోతారని శాస్త్ర పండితులు చెప్తూ ఉన్నారు. అంతేకాదు, మంగళవారం రోజు చీపురు కట్టతో ఈ చిన్న పరిహారం చేస్తే మీకు ఉన్న కష్టాలన్నీ కూడా పోతాయి. అపర కుబేరులుగా మారిపోతారు. ముఖ్యంగా lakshmi devi anugraham లభిస్తుంది. ధన సమస్యలు పోతాయి. ధన లాభం కలుగుతుంది. చీపురుతో చేస్తూ ఉన్నాము గనుక ఈ పరిహారం వలన హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ ఫలితాలు వస్తాయి. ఎందుకంటే చీపురు లక్ష్మీదేవి స్వరూపము. చీపురు విషయంలో ఖచ్చితంగా కొన్ని నియమాలు పాటించాలి. చీపురును శ్రీ మహాలక్ష్మి స్వరూపంగా భావిస్తారు. అటువంటి చీపురును ఎప్పుడు పడితే అప్పుడు ఇంటికి తెచ్చుకోకూడదు. ఇక చీపురును ఎక్కడ పెడితే అక్కడ కూడా, ఎలా పడితే అలా కూడా పెట్టకూడదు. చీపురును ఈశాన్య మూల, ఆగ్నేయ మూలల్లో పొరపాటున కూడా ఉంచకూడదు. నైరుతి, వాయువ్య మూలల్లో చీపురును కనిపించకుండా పెట్టాలని వాస్తుశాస్త్రం చెప్తుంది.
పాత చీపురు పాడైపోయినప్పుడు చీపురును కొనుగోలు చేయాలనుకునేవారు ఎప్పుడు పడితే అప్పుడు కొత్త చీపురును కొనుగోలు చేయకూడదు. శనివారం నాడు కొత్త చీపురును కొనుగోలు చేసుకుని ఇంటికి తెచ్చుకుంటే మంచిదని చెప్తూ ఉన్నారు పండితులు. అలా చేయటం వల్ల lakshmi devi anugraham కలుగుతుంది. పొరపాటున కూడా శుక్లపక్షంలో చీపురును కొనుగోలు చేయకూడదు. కృష్ణపక్షంలో మాత్రమే చీపురును కొనుగోలు చేయాలి. ఒకవేళ పొరపాటున శుక్లపక్షంలో ఎవరైనా చీపురును కొనుగోలు చేస్తే అది దురదృష్టానికి హేతువుగా మారుతుందని పెద్దలు చెప్తూ ఉన్నారు. అప్పుడు చీపురు కొనడానికి ఊహించని కష్టాలు వస్తాయని అంటూ ఉన్నారు. అంతేకాదు, శుక్రవారం నాడు, మంగళవారం నాడు మహాలయ పక్ష సమయాల్లో అంటే భాద్రపద మాసంలోని పౌర్ణమి నుంచి అమావాస్య రోజుల్లో చీపురును కొనుగోలు చేయటం ఏ విధంగానూ మంచిది కాదని వాస్తుశాస్త్రంలో చెప్పబడింది. కాబట్టి పొరపాటున కూడా చీపురుకు సంబంధించిన ఈ తప్పులు చేయకూడదు. ఒకవేళ చేస్తే ధనవంతుణ్ణి కూడా పేదరికం పట్టిపీడుస్తుంది. అందుకే చీపురును కొనుగోలు చేసే విషయంలో ఖచ్చితంగా జాగ్రత్త ఉండాలి. ఏ ఇంట్లో అయితే స్త్రీలు చీపురును కాళ్ళతో తన్నుతూ ఉంటారో, చీపురు దాటుతూ ఉంటారో, లేదా చీపురుతో ఏదైనా జంతువులను కొడుతూ ఉంటారో అక్కడ lakshmi devi ఎప్పుడూ కూడా నిలబడదు. అటువంటి ఇంట్లో ఎప్పుడూ కూడా అనారోగ్యాలు వస్తూ ఉంటాయి. ఎందుకంటే lakshmi devi చీపురుతో సంబంధాన్ని కలిగి ఉందని మన అందరికీ తెలుసు. అందువలనే చీపురు విషయంలో చాలా జాగ్రత్త వహించాలి. అంతేకాదు, మంగళవారం రోజు ప్రత్యేకంగా చీపురు కట్టతో అంటే ఇంట్లో ఉండే చీపురు కట్టతో ఒక పరిహారం చేస్తే లెక్కలేనంత ఐశ్వర్యం వస్తుందని, lakshmi devi అనుగ్రహంతో మీరు ధనవంతులుగా మారిపోతారని పండితులు చెప్తూ ఉన్నారు. మరి మంగళవారం రోజు ఏ పరిహారం చేస్తే లెక్కలేనంత ఐశ్వర్యం వస్తుందో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. చీపురుకు ఎంతో ప్రాధాన్యత ఉంది. మన ఇంటిని శుభ్రం చేయటం కోసం చీపురును వాడుతాము. శుచిగా శుభ్రంగా ఉన్న ఇంట్లోనే lakshmi devi ఆకర్షితురాలవుతుంది. పరోక్షంగా lakshmi devi ఇంట్లోకి రావడానికి చీపురు కారణమవుతుంది. కనుక చీపురును తక్కువగా చూడకూడదు. చీపురు విషయంలో నిర్లక్ష్యంగా ఉండకూడదు. వాస్తుశాస్త్రం ప్రకారం చీపురును పూజ గదిలో పెట్టకూడదు. అలాగే బెడ్రూమ్లో కూడా ఉంచకూడదు. ఒకే చీపురును ఎక్కువ కాలం ఉపయోగించకూడదు. కనీసం ఆరు నెలలకు ఒక్కసారి అయినా సరే చీపురును మార్చాలి. చీపురు కాలికి తగలకూడదు, దోషం తగులుతుంది. చీపురును కాల్చకూడదు. కాదని కాలిస్తే లక్ష్మీదేవిని అవమానపరిచినట్లు అవుతుంది. పాత చీపుర్లను పారే నీళ్ళల్లో పడవేయాలి, కానీ కాల్చకూడదు. ఇంటి ముఖద్వారం ఎదురుగా చీపురును పెట్టకూడదు. చీపురుతో పిల్లలను, జంతువులను కొట్టకూడదు. చీపురును వాయువ్య ఆగ్నేయ దిశలో పెట్టాలి. ఇక ప్రత్యేకించి మంగళవారం రోజు ఇంట్లో వాడే చీపురు కట్టతో ఒక చిన్న పరిహారం చేస్తే లెక్కలేనంత ఐశ్వర్యం వస్తుందని పండితులు చెప్తూ ఉన్నారు.
ఏం చేయాలంటే ఏమీ లేదు, ఈరోజు చీకటి పడినప్పటి నుండి రాత్రి పడుకునేలోపు ఎప్పుడైనా సరే ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు. ఏమీ లేదు, ఒక చిన్న పేపర్ను తీసుకోండి. ఆ పేపర్లో చిటికెడు పసుపును మరియు రెండు లవంగాలను కూడా వేసి పొట్లంలాగా కట్టండి. తర్వాత ఆ పొట్లాన్ని మీ ఇంట్లోని చీపురు కింద పెట్టి రాత్రంతా వదిలివేయండి. చీపురు యొక్క తుడిచే కొంచెం కిందికి పెట్టి పట్టుకునే కొంచాన్ని పైకి ఉంచి చీపుర్ని ఒక మూలన నిలబెట్టండి. ఆ తరువాత చీపురు కింద పొట్లాన్ని పెట్టండి. మరునాడు ఉదయం లేవగానే ఈ పొట్లాన్ని తీసి డస్ట్బిన్లో పడవేయండి. ఇలా ప్రతి మంగళవారం రోజు ఈ చిన్న పనిని చేస్తే lakshmi devi anugraham కలుగుతుంది. ధన సమస్యలు తొలగిపోతాయి, ధనలాభం కలుగుతుంది, చాలా చాలా మంచి జరుగుతుంది. మరి ప్రతి ఒక్కరూ రేపు అమావాస్య ముందు వచ్చే మంగళవారం చీపురు కట్టతో ప్రతి ఒక్కరూ కూడా ఈ చిన్న పరిహారాన్ని చేసి లక్ష్మీదేవి అనుగ్రహంతో సకల శుభాలను పొంది సంతోషంగా జీవించండి. సంపాదించిన ధనం చేతిలో నిలవటం లేదని, ఎంత ఆదా చేసినా ఖర్చు అయిపోతుందని బాధపడుతూ ఉంటారు. ఇలాంటి వారు మంగళవారం రోజు చక్కగా ఉదయం ఆరు నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల్లోపు చిన్న పరిహారం చేశారంటే చక్కటి ఫలితం కలుగుతుంది. ఈ పరిహారానికి ముఖ్యంగా కావలసినవి ఉప్పు, తొమ్మిది మిరియాలు మరియు తొమ్మిది వేపాకులు. ఉప్పుకు మిరియాలకు అద్భుతమైన శక్తులు ఉంటాయి. పరిహార శాస్త్రంలో వీటిని రారాజులుగా చెప్తూ ఉంటారు. మంగళవారం చక్కగా ఉదయమే నిద్రలేవండి. ఆ తర్వాత శుచిగా స్నానం చేయండి. ఇంటినంతా కూడా శుభ్రం చేసుకుని ఇంటి ముందు ముగ్గు పెట్టండి. గుమ్మానికి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టండి. ఆ తర్వాత పూజామందిరంలో ప్రశాంతంగా కూర్చొని ఒక గిన్నెలో గల్లులుప్పును పోయండి. ఆ ఉప్పు మీద మధ్యలో ఒక మిరియాన్ని పెట్టండి. ఆ తర్వాత ఎనిమిది దిక్కులకు ఎనిమిది మిరియాలను పెట్టండి. మొత్తం తొమ్మిది మిరియాలను ఉప్పు మీద పెడతారు కదా, ఆ మిరియాల మీదే తొమ్మిది వేప ఆకులను కూడా పెట్టండి. ఆ తర్వాత ఈ గిన్నెను చేతిలో పట్టుకొని మనసులో మీ ఇష్టదైవాన్ని తలుచుకుని మీకు ఏ సమస్య అయితే ఉన్నాయో ఆ సమస్యలన్నీ కూడా తొలగిపోవాలని సంకల్పం చెప్పుకోండి. గుర్తుపెట్టుకోండి, ఉప్పు గిన్నెను అరచేతిలో మాత్రమే పెట్టుకోవాలి. ఆ తర్వాత ఈ ఉప్పు గిన్నెను పూజ గదిలో ఏదైనా ఒక మూలన పెట్టి వదిలివేయండి. వారం రోజుల పాటు ఆ గిన్నెను అలా వదిలేయండి. వారం రోజుల తర్వాత ఈ గిన్నెను తీసి ఈ గిన్నెలోని ఉప్పును, మిరియాలను, వేపాకులను ఎక్కడైనా సరే ప్రవహించే నీటిలో పడవేయండి. ఇలా చేశారంటే ఖచ్చితంగా మీకు ఉన్న సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. కానీ గుర్తుపెట్టుకోండి, మంగళవారం మధ్యాహ్నం పన్నెండు గంటల లోపు ఈ పరిహారం చేసేయాలి. పన్నెండు తర్వాత చేసినా ఎలాంటి ఉపయోగము ఉండదు. మనస్ఫూర్తిగా చేసి చూడండి, హండ్రెడ్ పర్సెంట్ ఖచ్చితమైన ఫలితాలను పొందుతారు. అప్పులు కూడా తీరిపోతాయి. మరి తెలుసుకున్నారు కదా, మీరు కూడా మంగళవారం రోజు ఈ తేలికపాటి పరిహారం చేసి సమస్యలను తొలగించుకుని సంతోషంగా జీవించండి.